ఇక ఇవ్వకున్నామన్నా ఇచ్చామని పబ్లిసిటీ. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే డిసెంబర్ తొమ్మిదిన రైతు భరోసా కింద ఎకరానికి పదివేలు ఇస్తామని కాంగ్రెస్ చెప్పింది. కానీ అధికారంలోకి వచ్చి నెల రోజులైనా పాత రైతు బంధుకే దిక్కు లేదు. డిసెంబర్ పదకొండున రైతులకు డబ్బులు వేస్తామని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటించింది. ఆ తర్వాత డిసెంబర్ ఇరవై ఏడున మాట్లాడిన ముఖ్యమంత్రి తొమ్మిదవ తేదీన రైతుకి అందరికీ రైతు బంధు వేస్తామని ప్రకటించారు. జనవరి మొదటి వారంలో రెండెకరాలున్న రైతులకు డబ్బులు జమ అయినట్లుగా ప్రభుత్వ అనుకూల మీడియాలో వార్తలు వచ్చాయి. ఇన్ని జరిగినా పది ఇరవై రూపాయలు తప్ప అంతకు మించి అకౌంట్లో పడలేదు. నేను చెప్పలే, రైతు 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 పాడుగాను నీ రాత అనేది ఒక పాట ఉంటుంది. అది అక్షరాల దీనికి సిద్ధమవుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే, ఏమిరా నాయన, రైతంటే దేశానికి అన్నం పెట్టే రైతన్నా, దేశానికి వెన్నెముక్కన రైతన్నా ఈరోజు తెలంగాణలో వరి ధాన్యాగారంగా మారిపోయింది. తెలంగాణ ప్రాంతం అంటే పంటలతోని సిరి సంపదలతోని విరజిల్లాల్సిన నా తెలంగాణలో ఈరోజు పంటలు పంటలు నాట్లేద్దామంటే పెట్టుబడి సాయం లేక, నీళ్లు అటు ప్రాజెక్టుల నుండి నీళ్లు రాక అరిగోసపడుతున్నారు నా అన్నదాతలు. దీనికి ఏం సమాధానం చెప్తామని అడుగుతున్నది తెలంగాణ సమాజం. చెప్పు రేవంత్ రెడ్డి, చెప్పవు. ఎందుకు చెప్తావు? నీ దగ్గర సమాధానం లేదు. రైతు రుణమాఫీ అధికారంలోకి రానగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని స్వయంగా రేవంత్ రెడ్డి అనేక సభలలో చెప్పారు. కానీ ప్రభుత్వంలోకి వచ్చాక ఇప్పటి వరకు కూడా సర్కార్ ఆ ఊసే వెత్తడం లేదు. అంటే మీరు ఆలోచించారు, ఏం చెప్పిండంటే ఇగో ఇట్లా మైక్ పట్టుకున్నాడు ఆయన. ఏ ఏం మాట్లాడుతున్నావు, ఆగవా నువ్వు ఆగు, నేను చెప్తానా, తొమ్మిదో తారీఖు ఇట్లా పోయి అట్లా తెచ్చుకున్నాడే అంతే, ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం ఇట్లా పోయి అట్లా వస్తుంది అని చెప్పిండు. ఏమైంది? తొమ్మిది పోయి ఇవాళ ఎన్నో తారీఖు, ఇంకో రెండు రోజులు అయితే మళ్ళీ నెల అవుతుంది. ఇవాటికి సరిగ్గాను వచ్చి నాకు తెలిసి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన రోజు.